ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సొంత ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్, అది ఒక కళ. మరి ఆ కళ నెరవేర్చుకోవాలి అని అంటే ఎనిమిది శనివారాల పాటు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దానికల్లా చేయవలసింది ఎనిమిది శనివారాల పాటు రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర చక్కగా మీరు ఎనిమిది ప్రదక్షిణాలు అనేది రావి చెట్టుకి ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత మీరు ఎనిమిది ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి రావి చెట్టు కింద. లేదా ఒకవేళ ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది కాని పక్షంలో, ఒకవేళ అలా లేదమ్మా నువ్వుల నూనె తీసుకున్నాం మేము అది తీసుకెళ్తా ఉంటారా, నువ్వుల నూనె అనేటువంటిది ఇంకా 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 వాస్తవంగా చాలా చాలా మంచిది. శనిగ్రహ బాధలనేవి కూడా తొలగిపోతాయి. నువ్వుల నూనె తోటి కూడా దీపారాధన చేయొచ్చు. ఆవు నెయ్యి వీలైతే ఆవు నెయ్యి తీసుకెళ్ళండి, లేదా నువ్వుల నూనె వీలైతే నువ్వుల నూనెతో అయినా సరే ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇక్కడ అది విశేషం. ఎనిమిది ఒత్తులు వేసి చక్కగా దీపారాధన చేయండి. ఆ తర్వాత అయినా సరే ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. అలా చేశారు అని అంటే డెఫినెట్గా సొంత ఇల్లు అనేటువంటిది సమకూరుతుంది. అలాగే ఎవరైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చేవారు, మా ఆఫీస్ ఎప్పుడు కూడా చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను, హైదరాబాదు చిక్కడపల్లి. సొంత ఇల్లు కావాలి అనే ఒక కళ అది ఉండి ఉంటే, అంటే కొబ్బరికాయ అనేటువంటి పీచు తీయని కొబ్బరికాయని తీసుకొని రండి నాన్న. అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వారు వచ్చేటప్పుడు కొబ్బరికాయ, పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకురండి, దాన్ని బ్లెస్ చేసి ఇస్తాను. డెఫినెట్గా అతి త్వరగా సొంత ఇల్లు అనేటువంటిది సమకూరుతుంది. దాన్ని మళ్ళీ మీరు ఇంట్లో ఎలా పొందుపరచాలి ఏంటి అవన్నీ కూడా నేను తెలియజేస్తాను. పీచు ఉన్న కొబ్బరికాయని తీసుకురండి, అది చక్కగా బ్లెస్ చేసి ఇస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.